అనంతపురం అర్బన్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శాలిని దాదా గాంధీ ఆధ్వర్యంలో దొంగ ఓట్లు గెలిచిన బీజేపీ పార్టీ దిగిపో కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో క్లాక్ టవర్ వద్ద అనంతపురం నగర కాంగ్రెస్ పార్టీ అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ రాష్ట్ర అధ్యక్షుడు శాలిని దాదా గాంధీ ఆధ్వర్యంలో దొంగ ఓట్లతో గెలిచిన బీజేపీ గద్దె దిగు అనే నినాదంతో బీజేపీ రాజ్యాంగ వ్యతిరేక అధికారాన్ని దొంగ ఓట్లు గద్దె దిగు కార్యక్రమానికి మద్దతుగా ప్రజల నుంచి సంతకాలను సేకరించడం జరిగింది.
ఓట్ల దొంగ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
గద్దె దిగు, గడ్డి చోర్, గడ్డి చోర్, గడ్డి చోర్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్.
ఓటు దొంగ ఓటు దొంగ ఓట్ చోర్ ఓట్ చోర్ ఓట్ చోర్
గద్దె దిగు, గద్దె దిగు, గడ్డి చోర్, గద్దె చోర్, గద్దె చోర్.
ఓట్ చోర్ ఓట్ చోర్ ఓటు దొంగ ఓట్లు దొంగ ఓట్ల దొంగ నరేంద్ర మోడీ, ఓట్ల దొంగ నరేంద్ర మోడీ, ఓట్ల దొంగ ఎన్డీఏ, ఓట్ల దొంగ N D A, down the bloody N D A, down the bloody N D A.
గడ్డి చోర్, గడ్డి చోర్, గద్దె దిగు, గద్దె దిగు, డౌన్ డౌన్, డౌన్ డౌన్, డౌన్ డౌన్, down down, down down, down down. Vote Chor, vote Chor, vote Chor.
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు అర్బన్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శాలిని దాదా గాంధీ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ పార్టీ ఈవీఎంలను అడ్డుపెట్టుకుని ఎవరికి ఓట్లు వేసినా వారికే ఓట్లు వేసే విధంగా యంత్రాలను ట్రాక్ చేసి దొంగ ఓట్లు వేయించుకొని గెలిచి మూడు సార్లు ప్రధానమంత్రి కావటం జరిగిందని, అందుకు వ్యతిరేకంగా నేడు దొంగ ఓట్లతో గెలిచిన బీజేపీ గద్దె దిగు నిరసన కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి సంతకాలను సేకరిస్తున్నామని, ఇప్పటికైనా దొంగ ఓట్లతో గెలిచిన నరేంద్ర మోడీ వెంటనే గద్దె దిగాలని, అదేవిధంగా సాక్ష్యాధారాలతో సహా కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అస్సాం తదితర రాష్ట్రాల్లో భారీ దొంగ ఓట్లు చేర్చి అధికారంలోకి రావటం జరిగిందని, వీటన్నింటిపైన కూడా రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు తామంతా నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నామని కాంగ్రెస్ పార్టీ అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాదా గాంధీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు కాపు గాజుల వాసు, జిల్లా మైనారిటీ అధ్యక్షులు Sarmas Vali, Nawab Zakir Hussain, state minority department general secretary Sheikh Mohammed Yusuf, Congress నాయకులు షఫీ, మసాలా రవి, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు మురళి, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు ఓబులేషు, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు కృష్ణ, మొదీన్ బాషా, నాయకురాలు పోలక్క, ఇంతియాజ్, యశ్వంత్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లి మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ యావత్ మొత్తం ఇండియా కూటమి మొత్తం కూడా ఈరోజు యావత్ భారతదేశంలో ఓట్ల చోరీ ఏ రకంగా జరిగింది, నరేంద్ర మోడీ ఈ నరేంద్ర మోడీ కేడీ మోడీ ప్రభుత్వం గత మూడు దశాబ్దాలుగా అంటే మూడు సార్లు ఎలక్షన్లలో వీడు ఏ రకంగా ఓట్ల చోరీకి పాల్పడినారని చెప్పేసి బాంబుల మీద బాంబులు పేల్చడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉండడం ఉండు రాహుల్ గాంధీ గారు యావత్ దేశవ్యాప్తంగా నోట్ల చోరీ పైన గళం విప్పుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ఈరోజు బీహార్లో కూడా కొన్ని యాభై లక్షల ఓట్లు ఈరోజు గల్లంతు కావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తా అంటే అర్థమవుతుంది నరేంద్ర మోడీ కేవలం ఈవీఎం ట్యాంపరింగ్లు అదేవిధంగా దొంగ ఓట్లతోనే ఈరోజు మూడు సార్లు కూడా గద్దెనెక్కడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీగా ప్రశ్నిస్తున్నాం, ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరిని సంతకాల సేకరణ ద్వారా ఎలక్షన్ కమిషన్ తెలియజేసే విధంగా ఏ విధంగా అయితే ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినాయో, ఏ విధంగా అయితే ప్రజలను మభ్యపెట్టి ఈరోజు ఒక పార్టీకి ఓటేస్తే ఒక పార్టీకి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అనే పార్టీనే లేదు, బీజేపీకి ఓట్లే లేవు, బీజేపీకి పది మంది నాయకులు కూడా లేరు. ఈరోజు బీజేపీ అధికారంలోకి ఎలాగొస్తుంది? అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలోనే పక్క జిల్లాల్లోనే పక్క ఊర్లలో చూస్తూ ఉంటే బీజేపీకి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి? ఇంతకుముందు వంద రెండు వందలు బీజేపీ నాయకులకు ఓట్లు వస్తే ఈరోజు వేల సంఖ్యలో బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు గెలుచుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది బీజేపీ ఎన్ని ఓట్లకు చోరీకి పాల్పడుతుందో. మూడు సార్లు నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చెలాయిస్తుందంటే కేవలం దొంగ ఓట్లతోనే అధికారం చేస్తున్నారు. ఈ దొంగ ఓట్లకు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కేంద్రంలో నుంచి రాష్ట్రం వరకు ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన వాడ వాడల బూతు బూతుకి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సైనికులుగా ముందుకెళ్తూ దొంగ ఓట్లు ఎన్నున్నాయి, దొంగ ఓట్ల పైన ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ ఓటేసినా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క చిన్న చితక ప్రతి ఒక్కరు కూడా ఇది వ్యాపారస్తులు కానివ్వండి, నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళా ఎలా వచ్చింది, రాదనుకున్నామే, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు అనుకున్నాం, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి ఓట్లు వేసినాం. మరి మరో ఎట్లా జరిగింది ఇది? ప్రతి ఒక్కరు కూడా సంకోచంగా అడిగిన సందర్భాలే. ఈరోజు రోడ్లలో మేము సంతకాలు సేకరణ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు, ఏ రకంగా ఓట్ల చోరీ జరుగుతుంది. మనం మేము కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులకే ఓటేసాం, మరి బీజేపీ అభ్యర్థులు ఏదైతే ఇండియా ఎన్డీఏ కూటమి ఎలా గెలిచిందని చెప్పేసి ఈ భారతదేశంలో ఇంత అవినీతి పడుతున్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు వెంటనే గద్దె దిగాలని, ఓట్ల దొంగ గద్దె దిగు, ఓట్ చోర్ గద్దీ చోడ్ అనే నినాదంతో యావత్ భారతదేశం మొత్తం కూడా ఈ ఓట్ల దొంగ ఓట్లకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సైనికులు మొత్తం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, మోడీ గద్దె దిగేంత వరకు ఓట్ల దొంగ దొంగతనం చేసినోడు ఏ రోజైనా పట్టుబడాల్సిందే. ఈ విషయంలో నరేంద్ర మోడీ సర్కారు తలదించుకోవాల్సిందే, నరేంద్ర మోడీ దొంగ అని చెప్పేసి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ నిరూపించుకోవడం జరుగుతుంది.